చెమటలలో తీసి రామ రామ.
చెమటా ఎల్లా తీసినది రామ రామ.
చెమటలల్లా తీసి
రామ రామ. గుండుకు చాలా కొట్టవట్టే రామ రామ.
కొండల చాలా కొట్ట రామ రామ.
గుండు కాల కొట్టవట్టే రామ రామ.
కొండ గల కొట్ట రామ రామ.
గుండు పక్కున వలిగినది రామ రామ.
కొండ పక్కన మరిగినది రామ రామ.
రామ రామ. పట్నం ఏరు పడ్డాదేమో రామ రామ.
పడ్డ మేలు పడ్డాలేమో రామ రామ.
పట్నం ఏరు పడ్డాదేమో రామ రామ.
పడ్డ మేలు పడ్డాలేమో రామ రామ.
ఎక్కి చూడ ఎండి మేడ రామ రామ.
ఎక్కి చూడ ఎండి మేడ రామ రామ.
రాను ఓను లక్క మేడ రామ రామ.
రాను ఓను లక మేడ రామ రామ.
మేడలు ఎల్లా కలిగినాయి రామ రామ.
మేడలు ఏడ కలిగినాయి రామ రామ.
నాదుడు లేచి చూడబట్టే రామ రామ.
కాలు చేయి చూడబట్టే రామ రామ.
గురుడా మరి ఒక్కవేళ ఆలుమొగలు ప్రేమంటే గిట్లుంటది నాదా, నువ్వు కింద వండుకుంటావని. ఒకవేళ మాత్రమైన నర్సి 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 అలసిపోయినవయ్యా. ప్రేమగల్ల భర్తలు ప్రపంచం మీద ఉన్నారు, ప్రేమగల్ల పెండ్లాలు కొంతమంది ఉన్నారు. ఆనాడు ఉన్నది ఈనాడికైనా జరుగుతున్నది. ఓ తల్లులారా, భర్త నెత్తి తీసుకొని భార్య తొడ మీద వండబెట్టుకున్నప్పుడే గుర్ర గుర్ర గురకలు కొట్టిండు. కాసేపు నీలారి కన్నులల్ల నిడదవయ్యిండు, కాసేపు కాలారి కన్నులల్ల కాసేపు నిడదవయ్యినాడు. ఆ చెమట తీసి yellamma గుండు కొట్టినప్పుడే పట్టమేరు పడ్డది. ఆ దేవి yellamma గిట అదే ఆ యొక్క అన్న తోసలో వచ్చి జమదగ్ని మీదనే జరసే పొరిగింది. మరి తన కూర్కు తన తీసుకొని రేణుక yellamma లేచింది. జమదగ్ని గురుదేవుడు లేచినాడు. లేచి చూసేవరకల్లా జమదగ్ని గురుదేవుడు లేచి చూసేవరకల్లా వంపున చెరువులు, మిట్టల బావులు, ఎక్కన ఎండి వేడ రానువోను లక్క వేడ కలిగినదా yellamma. అలలలలలల మునిరాజే ఇక ఏమంట ఉన్నాడే మునిరాజా. బామరావే yellamma దేవి yellamma,
రామ yellamma Rama ఓ Rama.
ఆ గుండు కింద వండ చూసిరా రామ రామ.
గుండు మీద వండ పెట్టే రామ ఓ రామ.
ఒకవేళ మనం ఇద్దరు మాలు మొగలము గుండు కింద కూర్చొని నీ తొడ మీద నెత్తి పెట్టి నేను వండుకున్న బామా.
రామ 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 రామ.
బామా yellamma, నేను నిర్దవోని చూసి నిర్దల నన్ను ఎత్తుకొచ్చి ఏ ఇంట్లో దించినవు బామా? ఓ బామ yellamma yellamma,
నాదా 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 ఓ నాదాయా, నిన్ను ఏ పట్నము తోలుకొచ్చిన అంటున్నావు నాదో ఓ నాదాయా, ఏ రాజ్యము తోలుకొచ్చిన అంటున్నావు నాదా ఓ నాదాయా. అయ్యయ్యో నే దేవుడా, రావయ్యా నా దేవుడా,
అయ్యయ్యోనే దేవుడా, రావయ్యా నా దేవుడా, ఆ ఎంటవయ్యా నాదుడా, అన్నతో సాలొస్తనే ఆ సన్న పయలా గుండు మీద నిన్ను వండా పెట్టుకోని నేను మళ్ళా ఉంటేనా, ఆ ఎండ ఒక్క కాకలాకు ఆ బుగా బుగా చెమటలా నాకు మళ్ళా వచ్చనే, చెమట ఎల్లా తీసనే, ఆ సన్న పయలా గుండుగా ఆ నేను ఎల్లా కొడితేనే గుండు పక్కన వలిగనే నువ్వు పడ్డదా నాదా.
వింటవయ్యా నాదుడా, అన్నతో సాలొత్తనే సన్న పయలాగుండు మీద గుండు మీద నిన్ను వండా పెట్టుకొని వండా పెట్టుకొని నేను వల్ల ఉంటేనా ఎండ ఒక్క కాకలాకు ఎండ ఒక్క కాకలాకు బుగా బుగా చెమటలా బుగా చెమటలా నాకు ఎల్లా వచ్చనే ఎల్లా వచ్చనే చెమట ఎల్లా తీసనే తీసనే సన్న పయలా గుండుగా పయలా గుండుగా నేను ఎల్లా కొడితేనే గుండు పక్కన వలిగేనే పక్కన వలిగినే పట్నమేరు పడ్డదే. పడ్డదా పట్నమేరు పడ్డదా పేరు పడ్డదా వింటవయ్యా నాదుడా అయ్యా నాదుడా ఎక్కడ నిన్ను దొలకరాలే నాదా ప్రాణేశ్వర.
బామా yellamma, ఒకవేళ నేను అసలు చెమట తీసి సన్నపాయల గుండు కొట్టినప్పుడే గుండు వలిగి పట్టం ఏర్పడ్డదంటావు బామా.
ఆ
ఒకవేళ మాత్రమైనా మంత్రమొద్దు తంత్రమొద్దు ఈ పట్నంలో హాయిగా బతుకుదామంటవే బామా. ఓ బామ yellamma రాయే yellamma బామా ఓ రేణుక, ఒకవేళ మాత్రమైనా కూసిన కుర్చీలైన పండుకున్న పలంగి పీటలైన అంటావు బామా. ఎక్కడ ఎండి మేడ రాను ఓను లెక్క మేడ కూర్చొని చూడ కూకుమ్మ మేడ అయింది. పట్టణం లోపల మనం హాయిగా బతుకుదామంటావు. ఈ ముత్యాల నోరుతోని ఈ పట్టణానికి పేరు పెట్టమంటావు బాము. ఓ బామ yellamma రాయే బామా yellamma, ఒక్క రూపాయి ముల్లె కాదు.